మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri poetry talk. ఈరోజు మీకు ఒక సరికొత్త కవితా ప్రక్రియ అబాబీలు అని దాని గురించి పరిచయం చేస్తాను. మిత్రులు కవి కరీముల్లా గారు ఈ ప్రక్రియకు సృష్టికర్త. అంటే ఇవాళ for time being time my has become the precious అనిపిస్తుందా, లేకపోతే ఈ స్పీడ్ యుగంలో ప్రజలందరూ ఎవరికి వాళ్ళు అలా అలా వెళ్ళిపోతున్నారా అని. అంటే మానవ హృదయానికి సంబంధించినటువంటి కవిత్వం, హృదయ సంస్కారాన్ని పెంపొందించేటువంటి కవిత్వాన్ని విషయానికి వస్తే పెద్ద పెద్ద కవిత్వం ఇవాళ ఎవరూ చదవట్లేదు, కానీ షార్ట్స్కి మాత్రం విపరీతంగా చూస్తున్నారనేది నాకు అర్థమవుతుంది నా అనుభవంలో. ఎందుకంటే నేను పెద్ద పెద్ద కవితలు చదివి ఫేస్బుక్లో పోస్ట్ చేస్తుంటే చూసే వాళ్ళకంటే కూడా నేను షార్ట్స్ రూపంలో కవిత్వాన్ని సంక్షిప్తంగా పోస్ట్ చేసినప్పుడు వేలల్లో నాకు వ్యూస్ వస్తున్నాయి, స్పందనలు కూడా వస్తున్నాయి. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇట్లాంటి కాల సందర్భంలో మనకి మరి సంక్షిప్తంగా కవిత్వం చెప్పడాన్ని ఎక్కువ మంది ఆదరిస్తున్నారు అనిపిస్తోంది. Of course basing on this side this kind of situation మరి చాలామంది కొత్త కొత్త కవితా ప్రక్రియలతోటి ముందుకు వస్తున్నారేమో అనిపిస్తోంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా అక్షరాలకు పాదాల పాదాల నియమము, అక్షర నియమం పెట్టుకుని రకరకాల పేర్లతోటి వా వాళ్ళ పేరు పెట్టుకుని కూడా, అంటే తాము సృష్టికర్తలమంటూ వాళ్ళ పేరు పెట్టుకుని ముందుకు వస్తున్న వాళ్ళ వరుస కూడా కనబడుతుంది. అయితే తాలు గింజలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ కొన్ని గట్టి గింజలు లాంటి కవిత్వాలు కవిత్వం కూడా ఉంటుందనే విషయం మాత్రం మనం మర్చిపోవద్దు. అట్లాంటి గట్టి గింజల్లో నాకు అబాబీలు ప్రక్రియ గొప్పగా అనిపించింది. కాబట్టి కవిమిత్రులు కరీముల్లా గారిని అభినంది అభినందించి తీరాల్సిందే. ఏంటంటే ఆయన డెడికేషన్, ఆయన ఒక సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అతనికి ఉన్నటువంటి తపన, అంటే కవిత్వం ద్వారా సామాజికంగా కొంతవరకు మనం మార్పును తీసుకురావాలి అని చెప్పేసి చాలా బాధ్యతాయుతంగా ఈ కవితా ప్రక్రియను ఆయన రూపొందించారేమో అని అనిపిస్తుంది. ఆయన మాటల్లోనే అబాబీలు అంటే ఏం చెప్తారు అంటే, ఆయన యాక్చువల్గా అబాబీలు అనేది ఇస్లామీయ చరిత్రలో అబాబీల్ అబాబీ అబాబిల్ అనేటువంటి ఒక చిన్న పక్షి ఉందట. అంటే మహమ్మద్ ప్రవక్త గారి కంటే ముందు అబాహా అనే అబ్రహా అనేటువంటి ఒక రాజు అత్యంత తన బలమైనటువంటి గజబలం కాల్బలంతో ఇక్కడ ఒక ముస్లిం ప్రార్థనా మందిరాన్ని, కాబా అంటారు, ఆ ప్రార్థనా మందిరాన్ని ధ్వంసం చేయడానికి ఆయన దండెత్తి వస్తాడట. అట్లాంటి సందర్భంలో అంతటి సైన్యాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి లేక మక్కావాసులు ఏం చేస్తారంటే దైవాన్ని ప్రార్థించి అబ్రహా రాజు నుంచి కాపాడమని దైవాన్ని ప్రార్థిస్తూ తలా ఒక దిక్కుకు చెదిరిపోతారంట. అప్పుడు మక్కా ప్రజల దైన్యాన్ని, వాళ్ళ ప్రార్థనలను ఆలకించినటువంటి దైవం అబాబిల్ అనేటువంటి అసంఖ్యాక పక్షుల గుంపును పంపిస్తాడంట. అప్పుడు అవి ఆ పక్షులన్నీ కూడా అబ్రహా సైన్యాన్ని మట్టి కరిపిస్తాయి. అంటే ఒక సామూహికంగా, ఒక సంఘటితంగా ఒకటైపోయి ఆ చిన్న పక్షులైనప్పటికి కూడా అవన్నీ సామూహికంగా లక్షల్లో ఒకటైపోయి అంత పెద్ద బలమైన సైన్యాన్ని తిప్పికొడతాయన్నమాట. అంటే ఇది కాన్సెప్ట్గా తీసుకున్నారు ఆయన. అందుకనే ఈయన కవితా ప్రక్రియకి అబాబీలను ఎందుకు పెట్టారంటే, ఇవాళ సామాజికంగా ఉన్నటువంటి దైష్ట్యాన్ని, దౌష్ట్యాన్ని, పీడనని, అణగారిన వర్గాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఈ అబాబీ కవులు కూడా తమ కవిత్వం ద్వారా మరి చైతన్యశీలతను, ప్రగతిశీలతను పెంపొందించి మరి బాధా సర్పదృష్టుల పట్ల, నిర్భాగ్యుల పట్ల, అణచివేత గురవుతున్న వారి పట్ల తమ గొంతు వినిపించాలని ఆయన ప్రగాఢ వాంఛగా ఆయనే చెప్పుకున్నారు కవి కరీముల్లా గారు. మరి ఈ అబాబిల్ ప్రక్రియ ఎట్లా ఉంటుంది అంటే ఇది ఐదు పంక్తుల్లో ఉంటుంది. ఈ ఐదు పంక్తుల్లో ఉండడానికి కూడా ఆయన ఏం చెప్పాడంటే, ఇక్కడ మనకి ఐదు వరుసల్లోనే ఎందుకున్నాయి అబాబీలు అంటానికి దానికి కూడా ఒక రీజన్ చెప్తారు ఆయన. ఏం చెప్తారు అంటే, ఇవి ముస్లింలకు తమ విశ్వాసంలో భాగంగా ఐదు మూల సూత్రాలు ఉంటాయట. వాటిని ఏమంటారంటే, ఒకటి కలీమా, రెండు నమాజ్, మూడు రోజా, నాలుగు జకాత్, ఐదు హజ్. అంటే ఇవి ఒక ముస్లింకు ఈ ఐదు మూల స్తంభాలు ఎట్లాగైతే ఉంటాయో అబాబీలు కవితా ప్రక్రియ కూడా ఐదు వరుసలు మూల స్తంభాలుగా నేను భావించి ఈ అబాబీలు అనేటువంటి పేరు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మరి కవి కరీముల్లా గారే ఆయన ప్రక్రియ గురించి అడిగినప్పుడు మనకు చెప్పారనమాట. సో ఇట్లా మనము ఈ మొత్తానికి మళ్ళీ ఏమంటారంటే, ఈ కవికి ఉన్నటువంటి నిబద్ధతకు నిజాయితీకి ఇంకో తార్కాణం ఏమిటంటే, ఎవరు కూడా దీన్ని మత చంద మత ఛాందసత్వాన్ని పెంపొందించే దిశగా వాడకూడదు, మత ఛాందసత్వాన్ని ఎండగట్టే దిశగా, అంటే కులాలు, మతాలు, ప్రాంతాలు అనేటువంటి తేడా లేకుండా అణగారిన వర్గాల పట్ల ఒక మానవ స్వాభావిక లక్షణంతో మానవతా వాదాన్ని పెంపొందించేటువంటి దిశగా ఈ హైకులు రాయాలి. రాజును కీర్తిస్తూ, చక్రవర్తిని కీర్తి కీర్తిస్తూ, అధికారంలో ఉన్న వాళ్ళని కీర్తిస్తూ అబాబీలు రాయకూడదు అని చెప్పేసి కూడా తను మనవి చేసుకుంటాడు. ఇది మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అంటే ఇట్లా నియమ ఒక నియమానుసారంగా ఒక నిబద్ధతతోటి, నిజాయితీతోటి అణగారిన ప్రజల పట్ల, నిమ్న వర్గాల పట్ల సానుభూతితోనూ సహానుభూతితోనూ వాళ్లను చైతన్యరీక చైతన్యీకరించేటువంటి దిశగా, ప్రగతిశీల శక్తులుగా వాళ్ళను ముందుకు నడిపించేటువంటి దిశగా మన అబాబీల కవులు పనిచేయాలి అని చెప్పేసి కవి కరీముల్లా గారు చెప్తారనమాట. ఇట్లా ఆయన ఈ కవితా ప్రక్రియ పట్ల ఉన్నటువంటి ఆయన నిబద్ధతను ఆయన చెప్తారు. ఏదో సౌందర్యాత్మక కవిత్వం రాసుకునే వాళ్ళు, టైంపాస్ కోసం కవిత్వం రాసుకునే వాళ్ళు అబాబీల ప్రక్రియ దిశ వైపు వెళ్లకుండా ఉంటేనే మంచిది మంచిది. కానీ పీడితులు, తాడితుల పట్ల వాళ్లకు గొంతిచ్చే దిశగా, వాళ్లకు స్వరాన్నిచ్చే దిశగా, వాళ్ళను మేల్కొల్పే దిశగా, మరి సమాజంలో సామాజికంగా డౌన్ ట్రాడన్ పీపుల్ పట్ల జరుగుతున్న దౌష్ట్యాన్ని, దౌర్జన్యాన్ని ఎదిరించే దిశగా, మరి ఆ దిశగా ప్రజలని చైతన్యవంతం చేయాలి. అట్లాంటి అభ్యుదయ భావాలతోటి అబాబీల కవితా ప్రక్రియ ఉండాలి, కులాలకు మతాలకు అతీతంగా ఉండాలి అంటాడు. అంటే తనకున్న జీవన నేపథ్యంలోంచి, తనకున్న పర్సెప్షన్లోంచి, ఆ ముస్లిం జీవన నేపథ్యంలోంచి ఆయన ఈ యొక్క కవిత రూపాన్ని నిర్మించుకున్నప్పటికీ కూడా దాని మూలాల్లో ఆయన ఏం చెప్తారంటే అల్టిమేట్గా మానవతా వాదాన్ని పెంపొందించే దిశగా, మనుషులందరూ ఒకటి అని చెప్పే దిశగా ఆ అబాబీల కవులు ఎవరైనా అబాబీలను సృష్టించాలి అని ఆయన చాలా సవినీయంగా, చాలా వైజ్ మ్యాన్గా మనకు చెప్తారు. ఇది మనం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది అనిపిస్తారు. ఇక నేను జనరల్గా మీరు మరి ఐదు వరుసల్లో మనకేంటంటే వరుస క్రమము కూడా, వరుస క్రమంలో ఏ వరుసలో ఏం చెప్పాలనేది కూడా మనకు కరీముల్లా గారు చెప్పారండి. ఒకటేంటంటే ఈ ఐదు పంక్తులలో వరుస క్రమంలో మొదటి పంక్తులలో సమస్యను మనం ఇంట్రడ్యూస్ చేయాలి, సమస్య. రెండవ పంక్తిలో విషయ విశ్లేషణ ఉండాలి. ఇక మూడవ పంక్తిలో వివరణ ఉండాలి. నాలుగవ పంక్తిలో పంక్తిలో నామవాచకం ఉండాలి, అంటే పేరు ఉండాలి. ఎవరి పేరు? అబాబీలు రాసే కవి పేరు మనకు నాలుగవ పంక్తిలో వస్తుందన్నమాట. ఇక ఐదవ పంక్తిలో సందేశం లేదా వ్యంగ్యాత్మకమైన వ్యంగ్యాత్మకమైనటువంటి సెటైరికల్ మెసేజ్ ఒకటి మనకు ఉండాలి. ఆ వ్యంగ్యాత్మక చమత్కారం అనేది ఉండాలి. అంటే మొదటి వరుసలో సమస్య, రెండవ పంక్తిలో విషయ విశ్లేషణ, మూడవ పంక్తిలో వివరణ, నాలుగవ పంక్తిలో నామవాచకము, ఇంకా ఐదవ పంక్తిలో సందేశం కానీ వ్యంగ్యాత్మక చమత్కారం కానీ ఉండాలి అనేది ఈ ఐదు వరుసలకు ఉండాల్సినటువంటి నియమంగా కూడా మనకు కరీముల్లా గారు విన్నవించుకున్నారు. ఇక ఇదంతా ఖచ్చితంగా పాటించకపోయినా కవులు ఫ్రీ వర్స్లో కూడా రాయవచ్చు అని మనకు కొంత వెసులుబాటు కూడా ఆయన ఇచ్చారు. కానీ ప్రతి అబాబులు కూడా ఖచ్చితంగా ఐదు వరుసల్లోనే ఉండాలనేటువంటి నియమాన్ని మాత్రం అందరూ కలిగి ఉండాలి అని చెప్తారు. ఇక మరి అబాబిల్లోకి వెళదామా? మరి నాకు నచ్చినటువంటి ఒక అబాబిలు మీకు పరిచయం చేస్తాను. కుర్తాపై అత్తరు వాసన, కుక్షిలో కాలిన కమురు వాసన, ఆకలిని మించిన దోస్తు లేదు కరీమో, రాత్రెందుకో పగలబడి నవ్వుతోంది. I repeat, కుర్తాపై అత్తరు వాసన, కుక్షిలో కాలిన కమురు వాసన, ఆకలిని మించిన దోస్తు లేదు కరీమో, రాత్రెందుకో పగలబడి నవ్వుతోంది అంటారు. చూసారా, కుర్తాపై అత్తరు వాసన వేస్తోంది, కానీ కుక్షిలో అంటే కడుపులో మాత్రం కాలిన కమురు వాసన వేస్తోంది. అంటే ఆకలితో అలమటించిపోతున్నాడు ఆ మనిషి. ఆకలిని మించిన దోస్తు లేదు కరీము అంటాడు. కరీము అని కవి తనకు తాను అడ్రస్ చేసుకుంటూ చెప్తాడు. ఆకలిని మించిన దోస్తు లేదు కరీము. మనకున్నటువంటి దోస్తు ఎవరు అంటే ఆకలి. ఆకలి మాత్రమే మనతో ఉండే స్నేహితుడు అని చెప్తారు ఆయన. రాత్రెందుకో పగలబడి నవ్వుతోంది. మరి ఇట్లాంటి స్థితిని చూసి రాత్రెందుకో పగలబడి నవ్వుతోంది అంటూ ఆయన మరి ఒక ఫిలసాఫికల్ టోన్లో, ఒక తాత్విక చింతనాత్మక ధోరణిలో మనకు మెలకువ దిశగా మనల్ని ఆలోచింప దిశగా ఆలోచింపజేసే దిశగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. అందుకే చూశారు అంటే ఎంత వైరుధ్యం ఉంటుంది చూడండి ఒక మనిషి జీవితంలో. కుర్తా ఏమో అత్తరు వాసన వేస్తుంది, కడుపులో మాత్రం పేగులు కాలిన కమరు వాసన కమురు వాసన వేస్తుంది. ఎందుకంటే ఆకలితో అలమటించిపోతున్నాం మనం. రాత్రెందుకో పగలబడిపోతోంది, రాత్రెందుకో పగలబడి నవ్వుతోంది. ఇట్లాంటి దుర్వ్యవస్థ ఇవాళ మనుషులు అనుభవిస్తున్నారు సమాజంలో అని చెప్పడం ఆయన కవి సమయంగా నాకు అనిపించింది. ఇంకా ఏమంటారు, అబాబీలు రాసే కవులు పరమత దూషణ చేయకూడదు, మతతత్వాన్ని చూ చూపించకూడదు, మత ఛాందసాలను ప్రోధి చేసే అభాయు అబాబీలు రాయకూడదు అని కూడా ఆయన చెప్తారు. అట్లాగే రాజకీయ నాయకులకు కీర్తనలు చేయకూడదు, వాళ్ళను పొగుడుతూ రాయకూడదు అని కూడా చెప్తారు. సా సాధ్యమైనంత వరకు సామాజిక స్పృహ కలిగినటువంటి అణగారిన వర్గాల పట్ల ధైర్యాన్ని ప్రోధి చేసే అబాబీలను రాయాలి అని చెప్పేసి ఆయన అంటారు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ఇట్లా ఆయన చెప్పారు. ఇంకొక హైకు ఇంకొక సారీ హైకు అని వస్తుంది నాకు, బట్ అబాబీ, ఇంకొక అబాబీ మీకు వినిపిస్తాను. ఈ భూమి చుట్టూ వలయముల చిమ్మ చీకటి, సూర్యోదయం అవుతుందో లేదో కరీము, ఇక వెన్నెల రాత్రులు లేవు అంటారు. ఈ భూమి చుట్టూ వలయముల చిమ్మ చీకటి, సూర్యోదయం అవుతుందో లేదో కరీము, ఇక వెన్నెల రాత్రులు లేవు అంటారు. ఈ భూమి చుట్టూ వలయములా పరుచుకుని ఉంది చీకటి. ఆ చీకటి అంటే అనేక రూపాల్లో ఆ చీకటి వాళ్ళ సామాజికంగా ఆలోచించినప్పుడు అనేక దౌర్జన్యాలు దౌష్ట్యాలతో అణగారిపోతున్న వర్గాల పట్ల ఒక భయంకరమైనటువంటి చీకటిగా నడుస్తోంది వాళ్ళ ఈ ప్రపంచం చుట్టూ అని కవి భావన. సూర్యోదయం అవుతుందో లేదో కరీము అంటాడు. తెల్లవారుతుందో లేదో ఈ బాధల్లోంచి భయాల్లోంచి ఒక సరికొత్త వెలుగు సమాజాన్ని మనం చూస్తామో లేదో అని కవి సమయంగా నాకు అనిపిస్తోంది. ఇక వెన్నెల రాత్రులు లేవు అంటాడు. మరి వెన్నెల రాత్రులు మనకు ఇప్పట్లో లేనట్టే అనిపిస్తోంది. కానీ వెన్నెల రాత్రులు ఉంటే బాగుండు కదా, వెన్నెల ఎప్పుడు వస్తుందో కదా, ఈ ప్రజల్లో ఈ అణగారిన ఆ ప్రజల్లోకి జీవన చైతన్యం ఎప్పుడు వస్తుందో కదా, వాళ్ళు బాగుపడే రోజులు ఎప్పుడు వస్తాయో కదా, ఈ చీకటిలోంచి వెలుగులోకి వాళ్లకు విముక్తి ఎప్పుడు లభిస్తుందో కదా అని కవి సమయంగా నాకు అనిపించింది ఈ హైకు, ఈ అబాబీ చదివినప్పుడు. ఇక మరొకటి, దుఃఖవర్షంలో తడిసి ముద్దవుతున్నాను, కబోది బస్తీకి కనికరము లేదు కరీము, ఈ నేల నేలంతా నా సమాధిలా ఉంది అంటాడు. దుఃఖవర్షములో తడిసి ముద్దవుతున్నాను అంటాడు. చూడండి, మంచి మెటఫర్ ఇక్కడ వేశారు కవి. దుఃఖవర్షములో తడిసి ముద్దవుతున్నానంటే దుఃఖంతో కుమిలిపోతున్నాను నేను. కబోది బస్తీకి కనికరం లేదు కరీము, కబోది బస్తీ, ఈ బస్తీ నన్నేమీ పట్టించుకోవటం లేదు, నా స్థితి ఏదీ కూడా ఈ బస్తీకి కనిపించటం లేదు కరీము అని అడ్రస్ చేస్తూ ఈ నేల నేలంతా నా సమాధిలా ఉంది అంటాడు. ఈ నేలంతా నాకు ఎలా కనిపిస్తోంది? నా సమాధిలా కనిపిస్తోంది. అంటే నా అస్తిత్వం మాయమైన చోట నాకు సమాధి కట్టిన విషయంగా ఈ నా చుట్టూ ఉన్నటువంటి నేల నాకు గోచరిస్తోంది అని కవి సమయంగా ఆయన చెప్పుకున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి అబాబీ అండి నిజంగా. ఇట్లా చాలా అద్భుతమైనటువంటి, అంటే సామాజిక స్పృహతో కూడినటువంటి, సమాజం పట్ల చైతన్యవంతంగా ఆలోచించేటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రగతిశీలత కలిగినటువంటి చైతన్యశీలతను ప్రోధి చేసే దిశగా ఆయన మరి ఇట్లా అబాబీలు సృష్టించారు. ఆయన ఇలా అబాబీలు రాయటమే కాకుండా సృష్టికర్తగా మరి చాలామంది కవిమిత్రులతో కూడా ఆయన అబాబీలు వాళ్లకు ప్రేరణ కలిగించి రాయించగలిగాడు కూడా. అట్లా ఈ అబాబీల పేరు మీద మరికొన్ని పుస్తకాలు కూడా వచ్చినట్టు నేను ఫేస్బుక్లో సమాచారం చూశాను. తర్వాత ఈయన రాసిన ఒకటో రెండో పుస్తకాల్లోంచి కన్నడంలో కూడా కొన్ని అబాబీలు అబాబీలు అనువదించబడ్డాయని కూడా నేను విన్నాను. ఇక నేను కూడా మరికొన్ని అబాబీలు ఆయన స్ఫూర్తితో రాశాను. అవి కూడా బాగా క్లిక్ అయ్యాయి, అందరికీ నచ్చాయి. ఇంకా దాన్ని ముందుకు నేను కొనసాగించలేదు, కానీ నాకు సమయము దొరికినప్పుడల్లా నేను కూడా అప్పుడప్పుడు రాయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే బాగున్నటువంటి ఏ కవితా ప్రక్రియనైనా మనం ప్రోత్సహించాల్సిందే, ఎంకరేజ్ చేయాల్సిందే. సృష్టికర్తలు వీళ్ళ వాళ్ళ, వీళ్ళు డిజైన్ చేశారా వాళ్ళు డిజైన్ చేశారా అని కాదండి. కవితా ప్రక్రియలు ఏ పేరుతో ఎలా పుట్టుకొచ్చినా అసలు దాంట్లో కవిత్వం ఉండాలి, ఒక సామాజిక బాధ్యత ఉండాలి. కవిత్వం ఉండి సామాజిక బాధ్యత కలిగినటువంటి ఏ ప్రక్రియనైనా మనం గౌరవించడంలో, మన హృదయానికి హత్తుకోవటంలో తప్పేమీ లేదు అనేది నా భావన. కాబట్టి మరి కరీముల్లా గారి అబాబీలు కూడా నాకు బాగా నచ్చాయి. నచ్చటం వల్ల I like them very much. And a wonderful scenario, a wonderful philosophical tone, a wonderful social responsibility has been very much focused in his Ababis. So I bless Ababis of my brother Kavi Karimulla. Karimulla గారి అబాబీలను తప్పకుండా బ్లెస్ చేస్తాను. అందుకే ఈ రకంగా మరి ఆయన అబాబీలను పరిచయం చేసే అటువంటి అవకాశం మరి కరీముల్లా గారు కూడా నాకు ఇచ్చారు అని నేను సంతోషిస్తున్నాను. So I love you all for having such a great patience for listening my analysis of Ababis of my dear brother Kavi Karimulla. చాలా బాగున్నాయి, మీరు కూడా అబాబీలు చదవండి. Thank you very much. I want your support. Love you all. Me Chittaluri.